దేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు 7 దశాబ్దాలు పైబడిన భారతదేశంలో ఇప్పటికీ మహిళలపైన ఆకృత్యాలు పెంపొందుతూనే ఉన్నాయి. అవి చిన్నప్పటి అంటే చిన్న పాప పుట్టిన వయసు నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు ఎవరిని కూడా కొంతమంది కామ పిశాచులు వదలడం లేదు. ఈ క్రమంలోనే అందరికీ కూడా చెడు పేరు రావడం జరుగుతుంది. ఈ సమాజంలో మగజాతి పైన ఒక నమ్మకం అనేది పోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే మిత్రులారా, ఈ దేశంలో ఏదో ఒక సంఘటన అనునిత్యం చోటు చేసుకుంటూ ఉంటుంది. ఆ సంఘటన అనేది పెను సంచలనంగా మారుతుంది. చిన్న చిన్న సంఘటనలు అనేక మంది అత్యాచారాలకు గురి కావడం, నిరక్షరాస్యులు లేదంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన అనేక మంది మహిళలకు సంబంధించిన అత్యాచార కేసులు ఈ సమాజం దృష్టికి రావడం లేదు. ఏ పేపర్లో కానీ ఏ టీవీలో కానీ రావడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ మహిళలు నిరక్షరాస్యులు లేదంటే సమాజానికి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి వాళ్లకు సంబంధించిన అత్యాచార కేసులు వందల సంఖ్యలో బయటికి రావడం లేదు. కానీ ఏదైనా పట్టణ ప్రాంతాల్లో కానీ రాష్ట్రాల్లో కానీ లేదంటే ఉన్నత చదువులు చదివిన వ్యక్తులు కానీ లేదంటే పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉండే వ్యక్తులకు సంబంధించిన సంఘటనలు మాత్రమే ప్రభుత్వాల దృష్టి కానీ సమాజం దృష్టికి కానీ రావడం జరుగుతుంది. సమాజం దృష్టికి రాని సంఘటనలు అత్యాచార కేసులు రోజుకి వందల సంఖ్యలో ఉంటున్నాయి లేదంటే పదుల సంఖ్యలో ఉంటున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. ఇది అతిశయోక్తి అసలు కానే కాదు. అయితే గత వారం రోజుల నుంచి పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ని అత్యాచారం చేసిన సంఘటన అనేది ప్రస్తుతం సంచలనంగా మారింది. ఆ సంచలన అంశం మరొక ముందే ఉత్తరాఖండ్లో నిన్ననే ఒక బాలిక పైన 15 సంవత్సరాల బాలిక పైన బస్సులోని సామూహిక అత్యాచారం జరిగిందంటే ఒకసారి అర్థం చేసుకుని మిత్రులారా, ఈ దేశంలో ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి కఠినంగా ఈ అమలు చేయడం లేదు. ఈ సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో లేదంటే మహిళలపైన దారుణాలకు ఒడిగడుతున్నారో ఇలాంటి దుండగులపైన ఖచ్చితంగా చర్యలు ఎంత కఠినాతి కఠినంగా ఉండాలంటే కొన్ని ముస్లిం దేశాల్లో ఏ విధంగా అయితే కఠినాతి కఠినంగా ఉంటున్నాయో మహిళలపైన దాడుల విషయం కావచ్చు, లేదంటే అనేక చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే చట్టం ఎంత కఠినంగా శిక్షిస్తుంది అనే విషయం ఖచ్చితంగా ఈ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. కానీ మన సమాజంలో చోటు చేసుకుంటున్న అనేక సంఘటనలు కావచ్చు, లేదంటే న్యాయవాది వృత్తి ఏదైతే ఉందో, పవిత్రమైన న్యాయవాద వృత్తి ఏదైతే ఉందో, ఈ వృత్తిలో కొంతమంది డబ్బు కకృతి పడుతూ ఈ అత్యాచారానికి పాల్పడిన వ్యక్తుల తరపున వాదించడం అనేది నిజంగా దురదృష్టకరం. ఈ సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున కూడా డబ్బు ఆశ కోసం కొంతమంది న్యాయవాదులు, అందరు కాదు మిత్రులారా, కొంతమంది న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘ విద్రోహ శక్తులను కాపాడే ప్రయత్నం చేయడం జరుగుతుందో. ఏమనంటే మా విధి నిర్వహణలో భాగంగా మేము లాయర్లం కాబట్టి లేదంటే న్యాయవాదులం కాబట్టి అది మా డ్యూటీ కాబట్టి ఈ సంఘంలో ఎవరైనా ఎవరున్నా సరే ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పు చేయని వ్యక్తికి శిక్ష పడొద్దు, తప్పు చేసిన వారికి శిక్ష పడకున్నా సరే కానీ తప్పు చేయని వ్యక్తికి శిక్ష పడొద్దు అనే ఒకే ఒక సాకుతో ఈ సమాజంలోని అనేక మంది లాయర్లు చాలా, అంటే సమాజంలోని అందరూ కాదు మిత్రులారా, కొంతమంది డబ్బు కకృతి కోసం ఈ విధంగా సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో, మహిళలపై అత్యాచారం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వత్తాసు పలుకుతూ వాళ్ళ తరపున వాదించడం అనేది నిజంగా దురదృష్టకరం మిత్రులారా. అది న్యాయవాద వృత్తికి కళంకంగా చెప్పుకోవచ్చు. ఈ సమాజం అలాంటి వ్యక్తులపైన ఒక హేయమైన చర్య, ఒక హేయమైన దృష్టితో చూడడం జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంత దారుణాలు చోటు చేసుకుంటున్న ప్రభుత్వాలు మాత్రం అధికార పార్టీ ఏమో ప్రతిపక్షం మీద, ప్రతిపక్షమేమో అధికార పక్షం మీద. ఇక అధికార పార్టీ ఏమంటదంటే కుట్రపూరితంగా వ్యవహరించడం జరుగుతుంది, మా ప్రభుత్వాన్ని కూల్చివేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ సంఘటనని, ఈ అత్యాచార సంఘటనని రాజకీయంగా పులిమే ప్రయత్నం చేయడం జరుగుతుంది, మా ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయడం జరుగుతుందనేమో అధికార పక్షం అంటది. సిగ్గు నిస్సిగ్గుగా, సిగ్గు లజ్జ అనేది లేకుండా. ఎందుకంటే ఈ అధికార పార్టీ, అది ఏ పార్టీ కావచ్చు, ఏ రాష్ట్రమైనా కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లో ఎవరైనా మహిళలు ఇలాంటి అత్యాచారానికి గురైతే వీళ్ళు ఇట్లనే మాట్లాడతారు మిత్రులారా. అప్పుడు పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ క్షణాల్లో స్పందిస్తుంది. క్షణాల్లో స్పందించి ఎవడైతే వ్యక్తి ఉంటాడో వాడు ఎన్కౌంటర్ అనేతాడు, లేదంటే హత్యనన్న వాడు కూడా కావించబడతాడు. కానీ సామాన్య జనం కాబట్టి ఈ సామాన్య జనాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి భారతదేశంలో అనేక చట్టాలు ఉన్నప్పటికీ డబ్బున్న వారికి ఈ చట్టాలు చాలా వరకు చుట్టాలనే కోణంలో సామెత ఉంది. అది నిజమనే కోణంలో అనేక సందర్భాల్లో నిరూపితమైంది. ఇక్కడ మనం ఎక్కడ కూడా చట్టం గురించి తప్పుగా మాట్లాడటం లేదు, లేదంటే న్యాయవాదుల గురించి తప్పుగా మాట్లాడటం లేదు. కానీ ఎవరైతే సమాజానికి కీడు చేయడం జరుగుతుందో, మహిళలపైన అత్యాచారానికి ఒడిగట్టడం జరుగుతుందో వాళ్ళకి కఠినాతి కఠినంగా శిక్షలు పడడం లేదు. కాబట్టి మరో వ్యక్తి ఇలాంటి దుశ్చర్యకు పాల్పడడం జరుగుతుంది. పశ్చిమ బెంగాల్లో డాక్టర్ అత్యాచారానికి సంబంధించిన సంఘటన మరవక ముందే ఈరోజు ఉత్తరాఖండ్లో మరో బాలిక పైన సామూహిక అత్యాచారం చోటు చేసుకుంటుందంటే ఈ సంఘటన ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. ఈ పశ్చిమ బెంగాల్ సంబంధించిన డాక్టర్కి సంబంధించిన అత్యాచార సంఘటనది అత్యంత జుగుప్సాకరంగా జరిగింది మిత్రులారా. ఆమె పైన దాడి జరిగింది, మర్మాంగ పైన తీవ్రమైన దాడితో పాటు అత్యాచారం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనకు సంబంధించి సమాజం మొత్తం కూడా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన వార్త, మహిళలకు రక్షణ కరువు అనే కోణంలో భారతదేశంలో 78వ ఇండిపెండెన్స్ డే వచ్చినా ఇంకా మహిళలకు స్వేచ్ఛ స్వతంత్రం రాలేదు. ఒంటరి మహిళల మీద అత్యాచారాలు, మహిళల హత్యలు జరుగుతూనే ఉన్నాయి. రేపిస్టులు, హంతకులు ఏమాత్రం భయపడకుండా దారుణాలకు తెగబడుతున్నారు. దేశంలో నిర్భయకాండలు జరుగుతూనే ఉన్నాయి. వైద్యులను ప్రాణదాతలు అంటారు. అలాంటి ప్రాణదాతలకే ఇప్పుడు రక్షణ లేని పరిస్థితి దేశంలో దాపురించింది. సేవ్ సేవర్స్ అంటూ వైద్యులు వీధుల్లోకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కోల్కతాలో మన ఇండిపెండెన్స్ డేకు సరిగ్గా 6 రోజుల ముందు ఒక లేడీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఒక జర్నలిస్ట్ హత్య, ఇద్దరు యువతుల మీద అత్యాచారం కేసుల్లో జీవిత ఖైదు అనుభవిస్తూ జైల్లో ఉన్న గుర్మిత్ అలియాస్ రామ్ రహీం 21 రోజుల పెరోల్ మీద ఇండిపెండెన్స్ డే మరో 2 రోజులు ఉండగా మంగళవారం విడుదలయ్యాడు. అతను 2017 నుంచి జైల్లో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు. ఇప్పటికీ 6 సార్లు పెరోల్ మీద విడుదలై 255 రోజుల పాటు బయట ఉన్నాడు. ఇతని బర్త్డే ఉందని పెరోల్పై విడుదల చేశారు. గతంలోనే ఇలాగే బిల్కిస్ బానుపై అత్యాచారం, ఆమె కుటుంబ సభ్యుల హత్య కేసుల్లో యావజ్జీవ శిక్షలు అనుభవిస్తున్న 11 మందిని శిక్ష పూర్తి కాకుండానే ప్రభుత్వం విడుదల చేయడం అది పెద్ద సమస్యగా మారడం చూశాం. దేశాన్ని కదిలించిన కోల్కతా ఘటన. మన దేశంలో బేటీ బచావో బేటీ పడావో అనే పాలకుల నినాదం వట్టి బూటకం అయిపోయింది. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ప్రస్తావిస్తూ వారి రక్షణ గురించి మొన్నటికి మొన్న ఇండిపెండెన్స్ డే నాడు ప్రధానమంత్రి మోదీ ఎర్రకోట నుంచి మాట్లాడడం చూశాం. ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని మహానగరంలో ఈ నెల 9న ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ఒక మహిళా ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం, హత్య ఘటన యావత్ దేశాన్ని కదిలించింది. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా మహానగరాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ వైద్యులు, వైద్య సిబ్బంది నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. ఈ ఘటనను సిబిఐ విచారిస్తుంది. ఇక ఆసుపత్రి ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్లను, డీన్లను సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనలు ఇంకా కొనసాగుతున్నాయి. ఆసుపత్రికి కమిషన్ల కోసం పేషెంట్లను భర్తీ చేసే సంజయ్ రాయ్ అనే ఒక బ్రోకర్ ఈ ఘోర ఆకృత్యానికి పాల్పడినట్టు తెలుస్తుంది. ఆసుపత్రిలోని 3వ అంతస్తులో దినమంతా వైద్య సేవలు అందించి సెమినార్ హాల్లో నిద్రిస్తున్న మహిళా డాక్టర్పై ఈ ఆకృత్యానికి పాల్పడ్డాడు ఆ దుండగుడు. ఆమె రక్తపు మడుగులో పడి ఉండగా చూసిన కుటుంబ సభ్యులకు ఇది చాలా పెద్ద షాక్ అయింది. గతంలో ముంబైలో ఒక నర్స్పై కూడా ఇలాంటి ఆకృత్యం ఆసుపత్రిలో జరిగింది. కోల్కతాలో డాక్టర్పై అత్యాచారం జరిపి చంపిన సంజయ్ రాయ్ అనే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక ఆసుపత్రిలో రోగులను అడ్మిట్ చేసి కమిషన్ తీసుకునే ఇలాంటి ఆకృత్యానికి పాల్పడగలరని ఎవరూ ఊహిస్తారు. ఇక కఠిన చర్యలకు సీఎం మమత ఆదేశాలు. ఈ దొంగ, ఈ సీఎంఏ దొంగ అయిన తర్వాత ఈడు పనికి మళ్ళీ కఠిన చర్యలకు ఆదేశాలను రాసిండు. పనికి మళ్ళీ దొంగ ఈడోడు రిపోర్టర్ గాడు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamatabanerjee వెంటనే స్పందించి నిందితుపై కఠిన చర్యలకు ఆదేశించారు. డాక్టర్ కుటుంబ సభ్యులను కలిసి ఆమె మాట్లాడారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మహిళా అభ్యర్థులు ఎంపీలు గెలిపించి పశ్చిమ బెంగాల్ నుంచే, అది కూడా trunamulcongress అభ్యర్థులే కావడం విశేషం. మహిళలకు ప్రాముఖ్యత ఉన్న అలాంటి ప్రాంతంలో ఒక యువ వైద్యురాలి మీద అత్యాచారం జరగడం, హత్యకు గురవడం ఆందోళనకరం అనక తప్పదు. దేశంలో గత 10 ఏళ్ల నుంచి మహిళల మీద అత్యాచారాలు పెరిగాయి. మణిపూర్లో ఇద్దరు యువతులను నగ్నంగా ఊరేగించి ఆ తర్వాత వారి మీద ఆకృత్యం జరపడం, హత్రాస్లో దళిత యువతిపై అత్యాచారం, హత్య, ఆమె శరీరాన్ని సైతం ఆమె కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా పోలీసులు దహనం చేయడాన్ని ఎవరూ మర్చిపోగలరు? రోజు ఒకరి ప్రాణాలను కాపాడే డాక్టర్ ప్రాణానికి రక్షణ లేని పరిస్థితి ఉంది. సేవ్ సేవర్ అంటూ డాక్టర్ వీధుల్లో వచ్చి నిందించాల్సిన పరిస్థితి నెలకొంది. మహిళలు మన కంటి రెప్పలు, మన బిడ్డలు. వారు డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, కలెక్టర్లు, పోలీసులు, జడ్జిలు, రెజ్లర్లు ఎవరైనా కావచ్చు, రాజకీయాల్లో ఉండేవారు కావచ్చు, వారంతా మన కంటి రెప్పలు. దేశమంతా ఏకమై వారిని కాపాడుకోవాలి. పేషెంట్ల కోసం బ్రోకర్లను పోషించి ప్రోత్సహించడం శ్రేయస్కరం కాదు. సేవ్ అవర్ సేవర్స్, మన బిడ్డలను మనమే రక్షించుకోవాలి. మహిళల మీద అత్యాచార కేసులు ఎక్కువగా రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, బీహార్, మహారాష్ట్రలో నమోదవుతున్నాయి. దేశాన్ని గతంలో కదిలించిన నిర్భయ ఘటన లాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజాప్రతినిధులపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చినా పాలకులు మాట్లాడడం లేదు. పైగా ఇలాంటి దుశ్చర్యల మీద గొంతు ఎత్తిన వారిని జైల్లో పెడుతున్నారు, జులుం చేస్తున్నారు. ఇంకా ఎంతకాలం? జూనియర్ డాక్టర్లకు నిరంతర డ్యూటీలు ఏమిటి? జూడాలపై పని ఒత్తిళ్లు పెరిగాయి అనేది స్పష్టం అవుతుంది. ఈ విషయాలన్నింటి మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. మనల్ని కాపాడే వైద్యులను మనం రక్షించుకోవాలి అంటున్నాడు సొక్కమైన పిల్లాడు. కానీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మాత్రం మంచిది అంటున్నాడు, వెంటనే స్పందించి అంటున్నాడు. సిగ్గుండాలని అర్థంగా. ఎందుకంటే ఆమె దగ్గర సంఘటన జరిగింది, అక్కడ శిక్షలు లేవు, కఠిన శిక్షలు అక్కడ ఉంటే ఇవన్నీ జరుగుతాయా? ముఖ్యమంత్రి మంచిదేనంట, కానీ అక్కడ సంఘటన జరిగిందంట. మరి బాధ్యుడు ఎవరు? తప్పెవరిది? ఇక బాలికపై బస్సులో సామూహిక అత్యాచారం. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో 15 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారం ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉత్తరాఖండ్ రోడ్ వేస్కు చెందిన బస్సులో డెహ్రాడూన్లోని అంతరాష్ట్ర బస్ టెర్మినల్లో ఇద్దరు డ్రైవర్లు సహా మరో ముగ్గురు ఆగస్టు 12వ తేదీన బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారు. 13వ తేదీ తెల్లవారుజామున బస్సు టెర్మినల్లోని ఓ దుకాణం వద్ద బాలికను గార్డు గుర్తించాడు. వెంటనే చైల్డ్ హెల్ప్ లైన్ కు సమాచారం అందించారు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సమాచారంతో రంగంలో దిగిన పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించి ఉత్తరాఖండ్ రోడ్ వేస్ బస్సును గుర్తించారు. ఐదుగురిని అరెస్టు చేశారు. బాలికకు వైద్య పరీక్షలు నిర్వహించారు. నేరం జరిగిన బస్సు మరో బస్సును దర్యాప్తు కోసం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. మానసికంగా స్థిమితంగా లేని బాలిక సరైన సమాచారం ఇవ్వలేదు. తనది యూపీలోని మొరాదాబాద్ అని తెలిపింది. కుటుంబ సభ్యుల వివరాలను వెల్లడించింది. మొరాదాబాద్ నుంచి ఢిల్లీకి, ఢిల్లీలోని కాశ్మీర్ గేట్ నుంచి బస్సులో డెహ్రాడూన్కు వచ్చానని, అక్కడ ఐదుగురు వ్యక్తులు తనపై ఒక్కొక్కరిగా అత్యాచారానికి పాల్పడ్డారని బాలిక చెప్పిందని డెహ్రాడూన్ ఎస్పీ అజయ్ సింగ్ తెలిపారు. నిందితులని అరెస్ట్ చేసి ఫోక్సో కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు.